మనం ప్రతిరోజు తాగుతున్న మంచినీరు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుందా లేదా అనే అంశాన్ని మనం పట్టించుకోవాలి. Parashakti power technologies MD doctor CH Jaganmohan Rao అంటున్నారు. ఈ మేరకు తాను ప్రవేశపెట్టిన శుద్ధమైన నీటిని అందించే మిషన్స్ను ఉపయోగించుకోవాలని ఆయన సూచిస్తున్నారు. ఈ నెల 29, 30, 31 తేదీలలో సీకే కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటయ్యే ఓ విజ్ఞాన ప్రదర్శనలో తాము స్టాల్ను ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు హాజరై మంచినీటి తీరుతెన్నులు తెలుసుకోవాలని ఆయన కోరుతున్నారు.
సిటీ ప్రేక్షకులకి నా యొక్క నమస్సుమాంజలు. నా పేరు Jaganmohan Rao, managing director, Parashakti power technologies private limited, Hyderabad. మేము గత 12 సంవత్సరాల నుంచి నీటికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేసి, పరిశోధించి, మనం తాగే నీటిలో ఎటువంటి విలువలు ఉన్నాయి, దానివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది రీసెర్చ్ చేసి, మన తాగే నీటిలో విలువైనటువంటి ఖనిజాలన్నీ లోపించడం వల్ల, దానికి తగ్గట్టుగా బలం లేకపోవటం వల్ల పొటెన్షియల్ హైడ్రోజన్ అనేది pH అనేది మినిమం 7 ఉండాలి. అదేవిధంగా 7 కన్నా తగ్గితే మనం అసిడిక్ నేచర్ ఉన్న వాటర్ తాగటం వల్ల మన బ్లడ్లో ఉన్నటువంటి వాటర్లో అది యాసిడ్ కింద మారిపోయి బలాన్ని, రకరకాల జబ్బుల్ని తీసుకొస్తుంది. కాబట్టి ఈ నీటి విలువలు తెలియాలంటే మీకు కొన్ని నేను ఉదాహరణలు చూపిస్తాను. మనం తాగే మున్సిపల్ వాటర్లో కానీ, లేకపోతే మనం వాడే బయట కొన్నటువంటి నీటిలో ఎంత విలువలు ఉన్నాయి, pH value ఎంత ఉంది అనేది ఆ వివరణగా మీకు కలర్లో చూపిస్తాను. అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు మనం రకరకాల మార్కెట్లో దొరికే వాటర్ కానీ, మున్సిపల్ వాటర్ కానీ, లేకపోతే ఆర్ఓ వాటర్ కానీ, దాని యొక్క తేడా మీకు తెలియజేయడానికి ఒక చిన్న డెమో ఇస్తున్నాము. ఇప్పుడు చూడొచ్చు. ఇప్పుడు పోస్తున్నది కృష్ణా వాటర్, సురక్షితమైన వాటర్ని మనం అనుకుని తాగుతుంటాం. ఇది వచ్చేసి ఆర్ఓ వాటర్. ఇవన్నీ చూడటానికి మనకి ఒకే కలర్లో ఉంటాయి, మనం అన్నీ బాగున్నాయి అనుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు పోసింది ఆల్కలీన్ వాటర్, అయనేషన్ వాటర్ అంటారు. సో అది మేము తయారు చేసేటువంటి శుద్ధపాని అనే కంపెనీ ద్వారా మేము డిఫరెంట్ సైజుల్లో డిఫరెంట్ వాల్యూమ్లో మనం తయారు చేస్తున్నాము. ఇప్పుడు మీకు ఈ మూడిట్లో ఉన్నటువంటి తేడా గ్రహించడానికి ఒక లిక్విడ్ ఉంటుంది, అది మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఆ లిక్విడ్ వేయటం వల్ల ఏమైందంటే యాక్చువల్ కలర్ అనేది మనకు తెలిసింది. మనం జీవజలం తాగుతున్నామా లేకపోతే నిర్జీవ జలం అంటే దాన్ని ఏమంటారంటే pH 7 కన్నా ఎక్కువ ఉంటే మంచి వాటర్. మన బాడీలో ఉన్నటువంటి కొన్ని కోట్ల కణాలకి ఆ యొక్క పవర్ వెళ్తుంది. అదే నిర్జీవ జలం తాగితే ఆ మాలిక్యూల్కి అంటే బాడీలో ఉన్నటువంటి కణాలకి యాసిడిక్ నేచర్ వెళ్ళటం వల్ల మొత్తం కూడా స్లోగా ఆ డ్యామేజ్ చేస్తూ మన బాడీని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రయోగం నేను చేసి చూపిస్తాను. ఇది మార్కెట్లో దొరికేటువంటి pH liquid అండి, మీకు ఎక్కడైనా దొరుకుతుంది. మన ప్రతి ఒక్కళ్ళు మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా రేపు మన స్టాల్ సీకే కన్వెన్షన్ హాల్లో 29, 30, 31 తారీఖున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మా స్టాల్ నెంబర్ D13లో పరాశక్తి పవర్ టెక్నాలజీ పేరు మీద మనం ఈ నీటి నిజాలు చెప్పడం జరుగుతుంది.
డేట్ చెప్పండి రిపీట్ చేయండి. Date repeat.
29, 30, 31 ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు, నీటి నిజాలు తెలుసుకోవచ్చు. మీ వచ్చేటప్పుడు మీ నీరు కూడా తీసుకొస్తే ఆ వాటర్ యొక్క క్వాలిటీ ఏమిటనేది మీకు ఇన్స్టెంట్గానే మనం చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నీటి యొక్క కలర్ చూద్దాము. ఈ లిక్విడ్ వేస్తే 4-5 డ్రాపులు వేస్తే దాని యొక్క కలర్ తెలిసిపోతుంది మనకి. మన ఆర్ఓ నుంచి వచ్చిన వాటర్ చూసారా, ఎల్లో కలర్లో ఉంటుంది. యాసిడ్ వాటర్, యాసిడిక్ నేచర్ అంటే 7 కన్నా తక్కువ ఉంటే యాసిడిక్ నేచర్ అండి. దీనివల్ల ఏమైందంటే మన బాడీలో ఉన్నటువంటి రక్తంలో ఉన్న కణాలన్నీ కూడాను డ్యామేజ్ అయిపోయి కొన్ని కోట్ల కణాలని అది డ్యామేజ్ చేస్తుంది. దాంతో కిడ్నీ, లివర్ ఇవన్నీ కూడా స్లోగా దాని లైఫ్ తగ్గిపోవడం. చూసారా ఎంత ఎల్లోగా ఉందో, acidic nature. Any yellow colour ఉంటే అది యాసిడ్ కింద మారినట్టే. అదేవిధంగా ఇది చూసారా, ఇది మున్సిపల్ వాటర్, గ్రీన్ కలర్గా ఉంది, తాగొచ్చు దీన్ని చక్కగా ఫిల్టర్ చేసుకొని. వేడి చేయకూడదు ఈ నీళ్ళని, ఎందుకంటే వేడి చేస్తే ఏమైందంటే నీటి బిందువు అడెసివ్నెస్ ప్రాపర్టీ వచ్చి అది మందంగా తయారవటం వల్ల మన బాడీలో ఉన్న బ్లడ్ సెల్లోకి వెళ్ళలేదు. కాబట్టి డైరెక్ట్గా తాగొచ్చు, ఫిల్టర్ చేసి తాగాలి, కెమికల్ కలపకూడదు. అదేవిధంగా అయోనైజేషన్ వాటర్, మేము సప్లై చేసేటువంటి శుద్ధ పానీ అంటాం దీన్ని. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ORP, మీరు మనం ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ డైజెషన్ చేస్తుంది. అదేవిధంగా బ్లడ్ సెల్కి బాడీలో ఉన్నటువంటి నీటి బిందువులకి ఎనర్జీని ఇచ్చేస్తుంది. దీనివల్ల ఏమైందంటే లైఫ్ బాగా మనకి ఇంక్రీజ్ అవుతుంది, స్పాన్ పెరుగుతుంది. స్పాన్ పెరగడం వల్ల ఏంటంటే డైజెషన్ సిస్టమ్ కానీ, స్కిన్ కానీ, హెయిర్ కానీ, అదేవిధంగా ఇట్లాంటి పొట్టలు రావటం, అదేవిధంగా జీర్ణాశయం కూడా ప్రాబ్లం రావటం, ఇవన్నీ కూడాను.
మీ ప్రోడక్ట్ అంటే ఏంటది? మిషన్ ఏం బిగించాలి మేము?
మనం బిగించాల్సింది ఇది శుద్ధపాని. దీంట్లో చూసారా, శుద్ధపాని అనే ఐటము. ఇది ఏం చేస్తుందంటే మనం ఇచ్చేటువంటి బోరు నీళ్ళు కానీ లేకపోతే ఆర్ఓ నీళ్ళని కానీ ఈ మిషన్ ద్వారా పంపిస్తే ఆ నీళ్ళని ఇదేం చేసిందంటే మనకు కావాల్సిన విధంగా ఓఆర్పిని మార్చేసిద్ది, పిహెచ్ని మార్చేసిద్ది. మార్చేసి మీకు శుద్ధమైన నీరు దీని నుంచి వస్తుంది. దీని ద్వారా ఏమైందంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా కాపాడుతుంది.
ఓకే, ఇప్పుడు మీ
29, 30, 31 తారీఖున సీకే కన్వెన్షన్ హాల్లో మా యొక్క ప్రోడక్ట్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. అక్కడ మీకు ఈ యొక్క మీరు తాగే నీళ్ళ గురించినటువంటి టెస్టింగ్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ ఇస్తాము. ఇలా బాటిల్ లాగా ఉంటుంది. వచ్చేటప్పుడు మీరు కూడా మీరు తాగే నీళ్ళు తీసుకురావచ్చు, మీరు వాడుకునే నీళ్ళు కూడా తీసుకురావచ్చు. మీకు మీ ఎదురుగానే మేము టెస్ట్ చేసి చూపిస్తాము. ఎటువంటి వాటర్ ఈ వాటర్ వాడాలని కూడా చెప్పడం జరుగుతుంది.
మోటివ్ ఏంటి? కమర్షియలా, సర్వీసా?
చెప్పండి, రుసుము లేదు.
ఈ సీకే కన్వెన్షన్లో రావడానికి మీకు ఎటువంటి రుసుము అవసరం లేదు. డైరెక్ట్గా మా స్టాల్ నెంబర్ D13 రావచ్చు. మీ తీసుకొచ్చిన వాటర్కి మేము ఉచితంగానే పరీక్ష చేసి మీకు ఈ TDS ఎంత ఉంది, pH ఎంత ఉంది అది కూడా చెప్పడం జరుగుతుంది.